నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులను వైసీపీ అధ్యక్షుడు సీఎం వైఎస్ జగన్ సన్నద్ధం చేస్తున్నారు. ఇప్పటికే అరవై మూడు శాసనసభ, పదహారు లోక్సభ స్థానాలకు సమన్వయకర్తల్ని నియమించడంతో పాటు సిద్ధం పేరుతో శ్రేణులను ఎన్నికలకు సన్నద్ధం చేస్తున్నారు. ఇందులో భాగంగా గత శనివారం విశాఖపట్నం జిల్లా భీమిలి వేదికగా ఎన్నికల సమరానికి శంఖం పూరించారు. ఇవాళ ఏరులో సిద్ధం రెండో సభ నిర్వహిస్తున్నారు. ఈ సభకు ఉత్తర కోస్తాలోని యాభై నియోజకవర్గాల నుంచి భారీగా శ్రేణులు, అభిమానులు తరలి రానున్నారు. ఏలూరు నగర శివారు ఆటోనగర్ సమీపంలో దెందులూరు మధ్య ఉన్న సహారా గ్రౌండ్స్ లో బహిరంగ సభకు సర్వం సన్నద్ధమైంది. నూట పది ఎకరాల సభా ప్రాంగణం, ఎనిమిది ప్రాంతాల్లో నూట యాభై ఎకరాల్లో పార్కింగ్ సెంటర్లతో సర్వం సన్నద్ధం చేశారు. మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం జగన్ పార్టీ కేడర్కు దిశానిర్దేశం చేస్తారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మురళీధర్ అందిస్తారు.
పార్టీ ఎన్నికల శంఖారావాన్ని పూరించింది. సిద్ధం అనే పేరుతో బహిరంగ సభలు నిర్వహిస్తుంది. మొదట భీమిలిలో సభ విజయవంతం కావడంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులోని ఈ సభ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే కార్యకర్తలు ఏ రకంగా వస్తారు ఏంటన్నది ఇక్కడ వచ్చిన కార్యకర్తలు ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎలా ఉంటుంది రేపు జరిగే సభకి మీరు ఏ రకంగానూ ప్రిపేర్ అయ్యారు, అసలు ఏం అడుగుతారు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీతో కలిస్తే?
మేము కలిస్తేనండి, మేము ఇంకా ఆయనకి చెప్పేదే ఉంది. ఆయన అభిమత శుభకర ప్రదాయిని, అంటే జనానికి ఏం కావాలో ఆయనకి తెలుసు.
అడగకుండానే అన్నీ ఇస్తున్నారు. అంటే ప్రతిపక్ష పార్టీలు జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని అసలు చూస్తలేదు, సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టి ప్రజలకు పప్పు బెల్లాల్లాగా డబ్బు పంచి పెట్టేస్తారంట, దానికి మీరేమంటారు?
ఇంకెక్కడ ఉన్నారు వాళ్ళు? ఎప్పుడే పడిపోతే పారిపోతే స్థానే హృషికేశ తవ ప్రకీర్త్య ప్రహృషను రజ్యతే రక్షాంసి భేదాని దిశోద్రవంతి సర్వే నమస్యంతి స సిద్ధి సంఘ. ఎవరికి ఏం కావాలో కూడా తెలిసి ఆయన ఇవ్వగలటువంటి దమ్మున్నటువంటి మహానాయకుడు.
మీరు చెప్పండి, రేపు జరిగే సభకి మీరు ఏ రకంగా ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, మీరు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద మీరు ఏ రకంగా అభిప్రాయం ఉంది?
ఇప్పుడు ఇన్ని ఎకరాల్లో ఈ సభ ఏర్పాటు చేసినప్పటికీ కూడా రేపొద్దున మనిషి నుంచుకుంటానికి కూడా స్థలం ఉండదు. అంత విపరీతమైన జన సముద్రం. ఆనాడు మరి భీమిలి బీచ్లో ఏ విధంగా అయితే ఇది ఒక సముద్రం, ఇది జన సముద్రం అన్నారో, అదేవిధంగా ఈ యొక్క పట్టణం మహాపట్టణంలో ఎక్కడ లేనటువంటి జనాభా ఇక్కడే చూస్తాం. అదేవిధంగా సిద్ధం అనేదాన్ని మేము సై అని నిరూపిస్తామని కూడా సభాముఖంగా చెప్తున్నాం.
అని సభ సిద్ధంగా ఉంది.
మీరు చెప్పండి, ఎలా ఉందండి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది? ఇది సభ ఏర్పాటు చేస్తానికి అంతగా పూర్తి స్థాయిలో
ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల ప్రజలకు కూడా ఆయన నిత్యావసర వస్తువులు కానించి ఇదివరకు ఎక్కడికో వెళ్ళో రెండు పెన్షన్లు తెచ్చుకోవాలన్నా, కోటా బియ్యం తెచ్చుకోవాలన్నా ఈ పూట వెళ్తే లేవు, రేపొద్దున ఆఫీసర్ రాలేదనేవారు. కానీ ఆ పరిస్థితి వాళ్ళు లేదండి. తలుపు తట్టి తలుపు తట్టి ఆరు అవ్వకుండానే పెన్షన్లు ఇస్తున్నారు. అలాగే ఇంటి ముందు బియ్యం తెచ్చిస్తున్నారు. అలా ప్రతిదీ కూడా సచివాలయం ఉందండి. ఇవాళ ఏ ఆపద వచ్చినా సరే సచివాలయం కాడికి వెళ్తే చెప్తే చాలు. అలా కాకుండా వాలంటీర్కి వస్తున్నారు, వాలంటీర్కి చెప్తే చాలండి. ఇవాళ ఎక్కడికి వెళ్ళక్కర్లే. ఏ విషయమైనా సరే ఆయన అంటాకి ఈ మధ్యన వచ్చిన వాళ్ళు కూడా ఎవరూ సరిపోరు. నేను చాలామందితో చెప్పానండి, నూట డెబ్బై ఐదు మాత్రం స్థానాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఈ సభాముఖంగా వస్తుంది. ఎక్కడా కూడా ఆలోచించక్కర్లేదు, ఎక్కడా వెనకాడక్కర్లేదు. బలమైన వాళ్ళకి బలహీనులకి యుద్ధం యుద్ధం సిద్ధంగా ఉన్నారు ప్రజలు. ఏమీ లేదండి, ఎక్కడ మొత్తం మీద పారిపోయినా వాళ్ళని విడిచిపెట్టరు ఎక్కడను.
వారు వన్ సైడ్ ఉంటుందంటారా వచ్చే ఎన్నికల్లో?
వారు వన్ సైడ్ అండి, ఉమాద్రి కాదు, వారు వన్ సైడ్ సింగిల్గా వద్ద సింహం. ఆయనకి ఎవరు అక్కర్లేదు, ఆయన ఎవరిని పడగొట్టలేదు, ఎవరిని చెడగొట్టలేదు, అందరికీ అభివృద్ధి చేశాడు. ఏమీ లేదండి, వాళ్ళకి లబ్ధి పొందక ఎక్కడో లంచాలు లేక పుచ్చుకుంటాం కుదరదని ఆయన మీద దండయాత్ర చేస్తున్నారు తప్ప వీళ్ళు అంతకంటే మాత్రం చేసేది ఏమీ లేదు. ఆయన మాత్రం ప్రతిదీ కూడా ప్రజలకి బటన్ నొక్కి పంపిస్తున్నాడండి. ఆయన ఏం అవసరం వచ్చినా సరే ఈ మధ్యలో వాళ్ళకి దళారీలకి ఎక్కడ అందకుండా చూస్తున్నాడు ఆయన.
ఇది ఇక్కడ నేతలు చెప్తున్నది. జగన్మోహన్ రెడ్డి సమావేశానికి పూర్తి స్థాయిలో ఇక్కడ కనుచూపు మేర పూర్తి స్థాయిలో నిండిపోయే విధంగాను ఇక్కడ ఏర్పాటు చేశారని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తన బలాన్ని చూపించే విధంగా ముప్పై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన కార్యకర్తలు ఈ ఈ సమావేశానికి వస్తున్నారు. సుమారు ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఈ కార్య ఈ సభలోని కార్యకర్తలు పాల్గొంటారని చెప్పేసి ఇప్పటికే నేతలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ మధుతో మురళీధర్, Swatantra TV, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు సభా ప్రాంగణం నుంచి.